మీ ఇంట్లో ఉంచిన గంగాజలం పవిత్రత మరియు పుణ్యం యొక్క ప్రతీకంగా పరిగణించబడుతుంది. అది మీ నాశనానికి కూడా కారణం కావచ్చని మీకు తెలుసా? మీరు దేవతల ఆశీర్వాదంగా భావించి ఇంటికి తెచ్చిన గంగాజలం మీ జీవితంలో అశాంతి మరియు దురదృష్టాన్ని తెచ్చే అవకాశముందని ఎప్పుడైనా ఆలోచించారా? ఇది వినడానికి మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది, బహుశా కోపం కూడా వస్తుంది. కాని ఇది ఒక చేదు నిజం. మన పూర్వీకులకు తెలిసిన, శాస్త్రాలలో స్పష్టంగా చెప్పబడిన ఒక నిజం. కాని ఈ రోజుల బిజీ జీవనంలో మనం దానిని మరిచిపోయాము. ఇది సాధారణ నీరు కాదు. ఇది గంగామాత యొక్క సాక్షాత్కార రూపం మరియు దేవత అవమానాన్ని ఎన్నటికీ సహించదు. ఈరోజు నేను మీకు ఏ కథ చెప్పడానికి రాలేదు, కాని మీకు మరియు మీ కుటుంబం యొక్క భవిష్యత్తుకు సంబంధించిన ఆ అదృశ్య, అస్పష్టమైన నిజాన్ని మీ ముందు ఉంచడానికి వచ్చాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈరోజు మీకు అందబోతున్న సమాచారం మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. బహుశా మీరు కూడా అనుకోకుండా అనేకమంది చేసే తప్పులు చేస్తూ ఉండవచ్చు మరియు తర్వాత మీ దురదృష్టాన్ని శపించుకుంటూ ఉండవచ్చు. కాబట్టి ఈరోజు గంగాజలం యొక్క ప్రతి బొట్టులో దాగి ఉన్న ఆ రహస్యాన్ని ఆవిష్కరిద్దాం. ఒక శాంతమైన, పవిత్రమైన ఉదయాన్ని ఊహించండి. మీరు మీ పూజాగదిలోకి ప్రవేశిస్తారు. అక్కడ ఒక చిన్న రాగి పాత్రలో మీరు గంగాజలాన్ని జాగ్రత్తగా ఉంచారు. దానిని చూడగానే మీ మనసులో అపారమైన శాంతి అనుభవం కలుగుతుంది. మీ ఇంట్లో సాక్షాత్తు దైవత్వం నివసిస్తుందని మీకు అనిపిస్తుంది. ఈ గంగాజలం కేవలం నీరు కాదు, కోట్లాది హిందువుల విశ్వాసం యొక్క జీవన సాక్ష్యం. ఇది రాజాసాగర్ యొక్క అరవై వేల మంది కుమారులకు మోక్షం ప్రసాదించిన నీరు. దీని స్పర్శతోనే ప్రతి పాపం కడిగివేయబడుతుంది. ఒక వ్యక్తి తన జీవితంలో చివరి శ్వాసలను లెక్కిస్తున్నప్పుడు అతని నోటిలో గంగాజలం యొక్క కొన్ని చుక్కలు వేయడం ఆచారం. దీనివల్ల ఆ వ్యక్తి ఆత్మకు శాంతి లభిస్తుందని, మోక్షం యొక్క మార్గం సుగమమవుతుందని నమ్ముతారు. ఇంట్లో ఒక శిశువు జన్మించినప్పుడు అతని స్నానం చేయించే నీటిలో కూడా కొన్ని చుక్కల గంగాజలాన్ని కలపడం ఆచారం. తద్వారా అతనిపై ఎటువంటి దృష్టి దోషం పడకుండా ఉంటుంది మరియు అతని జీవితం పవిత్రతతో ప్రారంభమవుతుంది. గంగాజలాన్ని ఇంట్లో ఉంచడమంటే మీ ఇంట్లో ఒక చిన్న తీర్థాన్ని స్థాపించడం లాంటిది. ఇది సానుకూల శక్తి యొక్క శక్తివంతమైన మూలం. ఎక్కడైతే పూర్తి భక్తి మరియు నియమాలతో గంగాజలాన్ని ఉంచుతారో అక్కడ ఎన్నటికీ ప్రతికూల శక్తులు నివసించలేవు. భూత, ప్రేతాలు, దుష్టాత్మలు మరియు ఇతర తామసిక శక్తులు ఆ ఇంటి సరిహద్దులలోకి కూడా ప్రవేశించడానికి ధైర్యం చెయ్యవు. ఈ నీరు మీ కుటుంబానికి కవచంలా రక్షణ ఇస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా ఇంటి ఈశాన్య దిశ, దీనిని ఈశాన కోణం అని పిలుస్తారు, గంగాజలాన్ని ఉంచడం అత్యంత శుభకరంగా పరిగణించబడుతుంది. ఈ దిశ దేవతల దిశగా పరిగణించబడుతుంది మరియు ఇక్కడ గంగాజలం ఉంచడం వల్ల ఇంట్లో సుఖం, శాంతి మరియు సమృద్ధి నివసిస్తాయి.
కాని నాణెంకి ఎల్లప్పుడూ రెండో వైపు కూడా ఉంటుంది. శక్తి యొక్క మూలం సరిగ్గా నియంత్రించబడకపోతే అది నాశనానికి కూడా కారణం కావచ్చు. అగ్ని ఆహారాన్ని వండుతుంది, కాని అదే అగ్ని మొత్తం ఇంటిని కాల్చి బూడిద చేయగలదు. అదేవిధంగా గంగాజలం యొక్క పవిత్రత మరియు శక్తి అప్పుడే ఫలవంతమవుతుంది మీరు దానిని గౌరవిస్తే మరియు దానిని ఉంచే నియమాలను పాటిస్తే. మీరు ఈ నియమాలను అవహేళన చేస్తే మీరు అనుకోకుండానే గంగామాతను అవమానిస్తారు మరియు దీని ఫలితాలు చాలా భయంకరంగా ఉంటాయి. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే విషయాన్ని చాలా జాగ్రత్తగా వినండి. ఇవి ఆ తప్పులు. వీటిని ప్రజలు తరచూ అనుకోకుండా చేస్తారు మరియు తర్వాత వారి జీవితంలో అలజడి సంభవిస్తుంది. వారికి వారికి ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కాదు. వారు జ్యోతిషుల వద్దకు వెళతారు, పండితులు ఉపాయాలు అడుగుతారు. కాని సమస్య యొక్క మూలం వారి స్వంత ఇంట్లో, వారి పూజాగదిలో దాగి ఉంటుంది. మొదటి మరియు ఎక్కువ తప్పు గంగాజలాన్ని ఉంచే పాత్ర. ఈ రోజుల్లో మార్కెట్లో ప్లాస్టిక్ యొక్క అందమైన బాటిళ్లు మరియు డబ్బాలు లభిస్తాయి. ప్రజలు సౌలభ్యం కోసం లేదా కొన్నిసార్లు అజ్ఞానం వల్ల గంగాజలాన్ని ప్లాస్టిక్ పాత్రలో నింపి తీసుకువస్తారు మరియు అదేవిధంగా ఉంచుతారు. ఇది చాలా పెద్ద అపశకునం. ప్లాస్టిక్ను అశుద్ధంగా పరిగణిస్తారు. ఇది అనేక రసాయన ప్రక్రియల ద్వారా తయారవుతుంది మరియు దీనిని పూజా కార్యక్రమాల్లో నిషేధించినదిగా పరిగణిస్తారు. మీరు గంగలాంటి పవిత్ర నది యొక్క నీటిని అశుద్ధ పాత్రలో ఉంచినప్పుడు మీరు నేరుగా దాని దైవత్వాన్ని అవమానిస్తారు. గంగాజలం యొక్క సానుకూల శక్తి ప్లాస్టిక్ సంబంధంలోకి వచ్చినప్పుడు క్రమేపీ నాశనమవుతుంది. అంతేకాదు, శాస్త్రీయ దృక్పథం నుండి చూసినా ప్లాస్టిక్లో ఎక్కువ కాలం నీటిని ఉంచడం వల్ల హానికరమైన రసాయనాలు దానిలో కలిసిపోతాయి. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. గంగాజలం యొక్క శక్తివంతమైన పవిత్రత విలువ మొత్తం ప్లాస్టిక్తో కలిసి ఉండడం వల్ల కోల్పోతుంది. శాస్త్రీయ దృక్కోణం నుండి మరియు మన సాంప్రదాయ రీతి ప్రకారం కూడా ప్లాస్టిక్ను వాడకుండా రాగి లోహంలోనే గంగాజలాన్ని ఉంచాలి. గంగాజలాన్ని ఉంచడానికి అత్యంత ఉత్తమమైన పాత్ర రాగి. రాగిని అత్యంత పవిత్రమైన మరియు శక్తివంతమైన లోహంగా పరిగణిస్తారు. గంగాజలాన్ని రాగి పాత్రలో ఉంచినప్పుడు దాని పవిత్రత మరియు శక్తి రెట్టింపు అవుతుంది. రాగి పాత్రలో ఉంచిన గంగాజలం సంవత్సరాల తరబడి పాడవకుండా దాని దైవత్వం ఉంటుంది. మీ దగ్గర రాగి పాత్ర లేకపోతే మీరు వెండి పాత్రను కూడా ఉపయోగించవచ్చు. వెండిని శీతలత మరియు పవిత్రత యొక్క ప్రతీకంగా పరిగణిస్తారు. కాని ఎప్పుడూ ప్లాస్టిక్, ఇనుపు లేదా అల్యూమినియం పాత్రల్లో గంగాజలాన్ని ఉంచకండి. ఇది మీ ఇంటి సానుకూల శక్తిని హరించి దురదృష్టాన్ని ఆహ్వానిస్తుంది. ప్రజలు చేసే రెండవ తప్పు గంగాజలాన్ని ఉంచే ప్రవేశం. నేను ఇంతకుముందు చెప్పినట్లు గంగాజలాన్ని ఇంటి పూజాస్థలంలో లేదా ఈశాన్య కోణంలో ఉంచాలి. కాని చాలామంది దీన్ని ఎక్కడైనా ఉంచేస్తారు. వంటగదిలో, స్టోర్ రూంలో లేదా ఏదైనా చీకటి మూలలో. ఇది కూడా ఒక రకమైన అవమానం. గంగాజలం సాధారణ వస్తువు కాదు, దానిని ఎక్కడైనా విసిరేయడానికి. దానిని ఇంటి అత్యంత పవిత్రమైన స్థలంలో పూర్తి గౌరవంతో స్థాపించాలి. ఆ స్థలంలో క్రమం తప్పకుండా శుభ్రత ఉండాలి. గంగాజలం పాత్రను ఎన్నడూ మురికి చేతులతో తాకకూడదు. స్నానం చేసిన తర్వాత శుద్ధ వస్త్రాలు ధరించి మాత్రమే గంగాజలాన్ని తాకాలి.
ఆలోచించండి, మీరు ఒక గౌరవనీయుల అతిథిని మీ ఇంటికి ఆహ్వానిస్తారు. మీరు వారిని మీ ఇంటి ఏదైనా మురికి మూలలో కూర్చోబెడతారా? లేదు. మీరు వారిని అత్యంత హాయిగా ఉండే గదిలో, అత్యంత సౌకర్యవంతమైన స్థానంలో కూర్చోబెడతారు. అలాంటప్పుడు గంగామాతతో ఇంత అనాదరణ ఎందుకు? మీరు దానిని అపవిత్రమైన లేదా అశుద్ధమైన స్థానంలో ఉంచినప్పుడు మీరు దాని కృప నుండి వంచితులవుతారు. ఆ ఇంట్లో క్రమేపీ దారిద్ర్యం మరియు కలహం నివసించడం ప్రారంభిస్తుంది. వివాదాలు, పిల్లల చదువులో మనసు లేకపోవడం, వ్యాపారంలో నష్టం, ఇవన్నీ ఆ అనాదరణ యొక్క ఫలితం కావచ్చు. గంగాజలం చుట్టూ ఉండే వాతావరణం గురించి కూడా ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. గంగాజలాన్ని ఎన్నటికీ అలాంటి స్థలంలో ఉంచకూడదు. అక్కడ మాంసం, మద్యం సేవనం జరుగుతుంది లేదా తామసిక ఆహారం తయారవుతుంది. వంటగదిలో ముఖ్యంగా ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటి తామసిక వస్తువులు ఉపయోగించే చోట గంగాజలాన్ని ఉంచటం చాలా పెద్ద దోషాన్ని సృష్టిస్తుంది. గంగాజలం సాత్వికత యొక్క ప్రతీకం మరియు తామసిక వాతావరణం దాని శక్తిని కలుషితం చేస్తుంది. గంగాజలం సమీపంలో ఇటువంటి అశుద్ధ కార్యకలాపాలు జరిగే ఇంటివారి బుద్ధి క్రమంగా భ్రష్టమవుతుంది. వారు సరైనది, తప్పు అనే విచక్షణ కోల్పోతారు మరియు అనైతిక కార్యకలాపాల వైపు మొగ్గుతారు. ఆ ఇంటి శాంతి భంగమవుతుంది మరియు కుటుంబ సభ్యులు ఒకరికొకరు శత్రువులుగా మారుతారు. ఒక ఇంటిని ఊహించండి. ఒకవైపు పూజగదిలో గంగాజలం ఉంచబడి ఉండి మరియు మరోవైపు అదే ఇంటి సభ్యులు మద్యపానం మరియు మాంసాహారం చేస్తున్నారు. ఇది ఒకే పాత్రలో అమృతం మరియు విషాన్ని కలపడం లాంటిది. దీని ఫలితం నాశనం మాత్రమే. మీ ఇంట్లో ఇటువంటి వస్తువుల సేవనం జరిగితే గంగాజలాన్ని అలాంటి వాటికి పూర్తిగా దూరంగా, శుద్ధమైన మరియు సాత్విక వాతావరణం ఉన్న స్థలంలో ఉంచండి. భావోద్వేగాలలో కొట్టుకుపోయి ప్రజలు తరచుగా చేసే ఒక తప్పు గంగాజలాన్ని అశుద్ధమైన లేదా మురికి చేతులతో తాకడం. కొన్నిసార్లు పూజ చేస్తున్నప్పుడు లేదా ఇతర కార్యక్రమాల కోసం మనకు గంగాజలం అవసరమవుతుంది మరియు మనం చేతులు కడుక్కోకుండానే దానిని తీసుకుంటాము. ఈ చిన్నగా కనిపించే తప్పు కూడా చాలా భారీగా పడవచ్చు. మన చేతులు రోజంతా ఎన్నో వస్తువులను తాకుతాయి. వాటిపై ధూళి మరియు క్రిములు ఉంటాయి. ఆ అశుద్ధ చేతులతో గంగాజలం పాత్రను తాకినప్పుడు మనం దాని పవిత్రతను భంగం చేస్తాము. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, గంగాజలాన్ని ఉపయోగించే ముందు మరియు తర్వాత మీ చేతులను బాగా కడగండి. అలాగే గంగాజలాన్ని ఎన్నటికీ చీకటిలో ఉంచకూడదు. మనం మన దేవతలను చీకటిలో ఉంచినట్లే గంగాజలాన్ని కూడా కొంత వెలుగు వచ్చే స్థలంలో ఉంచాలి. మీ పూజ గదిలో సహజ కాంతి రాకపోతే అక్కడ ఒక చిన్న దీపం లేదా బల్బును వెలిగించి ఉంచండి. చీకటి ప్రతికూలత యొక్క ప్రతీకం మరియు ఇది గంగాజలం యొక్క సానుకూల శక్తిని తగ్గిస్తుంది. ఇప్పుడు నేను మీకు ఒక రహస్యం గురించి చెప్తాను. దీన్ని చాలా తక్కువ మంది మాత్రమే తెలుసుకుంటారు. ఇంట్లో ఉంచిన గంగాజలం ఎన్నటికీ పూర్తిగా అయిపోకూడదు. ఇది చాలా పెద్ద అపశకునంగా పరిగణించబడుతుంది. మీ పాత్రలో గంగాజలం కొంచెం మిగిలి ఉన్నప్పుడు దానిలో సాధారణ శుద్ధ నీటిని కలిపి దాన్ని నింపండి. ఆ సాధారణ నీటిలో కూడా గంగాజలం యొక్క గుణాలు వస్తాయని నమ్ముతారు. కాని మీరు పాత్రను పూర్తిగా ఖాళీ చేస్తే ఇది ఇంటి సుఖసమృద్ధి ఖాళీ అయిపోయినట్లు సంకేతం. ఇది మీ ఇంటి నుండి లక్ష్మీ వెళ్లిపోయినట్లే. కాబట్టి ఎల్లప్పుడూ గంగాజలం పాత్ర ఎన్నటికీ పూర్తిగా ఖాళీ కాకుండా చూసుకోండి. మరొక ముఖ్యమైన నియమం ఏమిటంటే గంగాజలాన్ని ఎన్నటికీ నేరుగా నేలపై ఉంచకూడదు. దాన్ని ఎల్లప్పుడూ చెక్క బల్లపై, ఆసనంపై లేదా ఏదైనా ఎత్తైనా పవిత్రమైన స్థలంలో ఉంచాలి. నేలపై నేరుగా ఉంచడం వల్ల దాని శక్తి క్షీణిస్తుంది మరియు ఇది దాని అనాదరణగా కూడా పరిగణించబడుతుంది. ఈ నియమాలను వినడం ద్వారా మీకు బహుశా ఇవన్నీ చాలా సంక్లిష్టంగా అనిపించవచ్చు. కానీ అలా కాదు. ఇవన్నీ మన భక్తి మరియు గౌరవాన్ని వ్యక్తం చేసే ఒక మార్గం. మనం ఎవరినైనా ప్రేమిస్తే వారి ప్రతి చిన్న పెద్ద అభిరుచులను గమనిస్తాము. అలాంటప్పుడు గంగామాత, ఆమె మనకు జీవనం మరియు మోక్షం రెండిటినీ ఇస్తుంది. ఆమె పట్ల ఇంత నిర్లక్ష్యం ఎలా చూపించగలం? ఇది కేవలం అంధవిశ్వాసం కాదు. దీని వెనుక లోతైన ఆధ్యాత్మిక మరియు శక్తి యొక్క శాస్త్రం దాగి ఉంది. గంగాజలంలో అసాధారణ సామర్థ్యం ఉంది. వాతావరణం యొక్క శక్తిని గ్రహించడం మరియు దానిని మార్చడం. మీరు దానిని పవిత్రత మరియు గౌరవంతో ఉంచినప్పుడు అది మీ ఇంటి ప్రతికూల శక్తిని హరించి దానిని సానుకూల శక్తిగా మారుస్తుంది. కాని మీరు దానిని అనాదరించినప్పుడు అదే నీరు మీ ఇంటి సానుకూల శక్తిని కూడా నాశనం చేయడం ప్రారంభిస్తుంది. ఒక కుటుంబాన్ని గురించి ఆలోచించండి. అది చాలా సంతోషంగా ఉండేది. వారి ఇంట్లో ఎల్లప్పుడూ నవ్వులు మరియు ఆనందం నిండి ఉండేది. వారు ప్రతి సంవత్సరం గంగా స్నానం కోసం వెళ్లి అక్కడి నుండి గంగాజలాన్ని తీసుకొని వచ్చేవారు. వారు దాన్ని చాలా ఆసక్తితో ఒక అందమైన ప్లాస్టిక్ బాటిల్లో నింపి తమ పూజాగదిలో ఉంచేవారు. క్రమంగా వారి జీవితంలో మార్పులు రావడం ప్రారంభించాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలపై వివాదాలు మొదలయ్యాయి. పిల్లల ప్రవర్తన చిరాగ్గా మారింది. వ్యాపారంలో అకస్మాత్తుగా నష్టం జరగడం ప్రారంభించింది. వారు చాలా ఉపాయాలు చేశారు. చాలా పండితులను సంప్రదించారు. కాని ఏమీ సరిదిద్దబడలేదు. ఒకరోజు వారి ఇంటికి ఒక సిద్ధసంతు వచ్చారు. వారి ఇంటిని పరిశీలించినప్పుడు వారి దృష్టి పూజగదిలో ఉంచిన ఆ ప్లాస్టిక్ బాటిల్పై పడింది. వారు వారి కుటుంబానికి వివరించారు, వారి సమస్త సమస్యల మూలం ఆ బాటిల్లోనే ఉందని. వారు అనుకోకుండా గంగామాతను అవమానిస్తున్నారని వివరించారు. ఆ కుటుంబం వెంటనే ఆ ప్లాస్టిక్ బాటిల్ను తొలగించి ఒక రాగిలోటా గంగాజలాన్ని స్థాపించి పూర్తి భక్తితో దాని పూజ చేయడం ప్రారంభించింది. కొంత సమయంలోనే వారి ఇంటి వాతావరణం మళ్లీ మునుపటిలా అయిపోయింది. వివాదాలు ముగిశాయి. వ్యాపారంలో మళ్లీ లాభం రావడం ప్రారంభించింది మరియు ఇంట్లో సుఖశాంతి తిరిగి వచ్చింది. ఇది ఊహాజనిత కథ కాదు. ఇవి ఈ నియమాలను అవహేళన చేసి దాని దుష్పరిణామాలను అనుభవించిన అనేకమంది వ్యక్తుల యొక్క అనుభవాల సారాంశం. గంగాజలం ఒక కత్తిలా ఉంటుంది. మీరు దానిని సరిగ్గా ఉపయోగించడం తెలిస్తే అది మీ రక్షణగా ఉంటుంది. కాని మీరు అజ్ఞానులైతే మీరు ఆ కత్తితో మిమ్మల్ని మీరే గాయపరుచుకోవచ్చు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీరు అనుకోకుండా ఈ తప్పులు చేసి ఉంటే దాని పరిహారం ఎలా చెయ్యాలి?
బాధపడకండి. హిందూ ధర్మంలో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. మీరు గంగాజలాన్ని ప్లాస్టిక్ లేదా ఏదైనా అశుద్ధ పాత్రలో ఉంచి ఉంటే మొదట ఆ నీటిని ఏదైనా మొక్కలో పోయండి, ముఖ్యంగా తులసి మొక్కలు. ఆ పాత్రను ఇంటి నుండి బయటికి విసిరేయండి. తర్వాత కొత్త రాగి లేదా వెండి పాత్రను తీసుకోండి. దాన్ని బాగా శుద్ధి చేయండి. సాధ్యమైతే ఏదైనా పండితునిచే దాని శుద్ధి కార్యక్రమం చేయించండి. తర్వాత సాధ్యమైతే మళ్లీ వెళ్లి గంగాజలాన్ని తీసుకుని రండి, లేదా శుద్ధిమైన గంగాజలం ఉన్న ఎవరి నుండైనా తీసుకోండి. ఆ కొత్త పాత్రలో గంగాజలాన్ని స్థాపించండి. గంగామాతతో మీ అనుకోకుండా జరిగిన తప్పుకు క్షమాపణ వేడుకోండి. ఓం నమో గంగాయై విశ్వరూపాయై నారాయణ నమో నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ తర్వాత ఇంతకుముందు చెప్పిన అన్ని నియమాలను పూర్తి భక్తితో పాటించాలని సంకల్పం చేయండి. గంగామాత చాలా దయామయి. ఆమె మీ ప్రార్థనను తప్పక స్వీకరిస్తారు మరియు మీకు క్షమాపణేస్తారు. మీ ఇంట్లో ఉంచిన గంగాజలం కేవలం నీరు కాదు, అది ఒక జీవనశక్తి. అది మీ ప్రతి భావనను, ప్రతి కార్యాన్ని అనుభవిస్తుంది. మీరు భక్తి మరియు ప్రేమతో దానిని చూసినప్పుడు దాని శక్తి పెరుగుతుంది. మీరు కోపం, ద్వేషం లేదా ఏదైనా ప్రతికూల భావనతో దాని సమీపంలోకి వెళితే మీరు దాని పవిత్రతను కలుషితం చేస్తారు. కాబట్టి మీరు పూజాగదిలోకి వెళ్ళినప్పుడు మీ మనస్సును శాంతంగా ఉంచండి మరియు అన్ని చింతలను బయట వదిలేసి వెళ్ళండి. గంగాజలాన్ని కూడా చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. దానిని వృధాగా ఇక్కడా అక్కడా చల్లకూడదు. మీరు ఇంటి శుద్ధి కోసం దానిని చల్లుతున్నట్లయితే చాలా తక్కువ మొత్తంలో పూర్తి భక్తితో చేయండి. దానిని ఎన్నటికీ కాళ్లకింద లేదా ఏదైనా అశుద్ధ స్థలంలో పడనివ్వకండి. ఈ రోజు నేను మీకు ఇచ్చిన ఈ సమాచారం ఏ పుస్తకంలో సులభంగా దొరకదు. ఇది శతాబ్దాల అనుభవం మరియు మన పూర్వీకుల జ్ఞానం యొక్క సారాంశం. దీనిని మీ వరకు మాత్రమే పరిమితం చేయకండి. బహుశా మీ ప్రియమైన వారి, స్నేహితుల లేదా బంధువుల ఇంట్లో కూడా అనుకోకుండా ఇటువంటి తప్పులు జరుగుతూ ఉండవచ్చు. ఈ వీడియోను వారితో పంచుకోండి. తద్వారా వారు కూడా ఈ జ్ఞానం యొక్క ప్రయోజనాన్ని పొందగలరు మరియు ఏదైనా అనాహితం నుండి తప్పించుకోగలరు. గంగాజలాన్ని గౌరవించడం అంటే మన సంస్కృతి మరియు మన మూలాలను గౌరవించడం. ఇది మనకు గుర్తుచేస్తుంది, ప్రకృతిలోని ప్రతి వస్తువులో దైవత్వం నివసిస్తుంది మరియు మనం దానిని గౌరవించాలి. మనం ఈ భావనతో జీవితాన్ని జీవించినప్పుడు మన జీవితం స్వయంగా ఒక ఉత్సవంగా మారుతుంది. కాబట్టి ఈ రోజే మీ ఇంటి పూజాస్థలానికి వెళ్ళి మీరు గంగాజలాన్ని ఎలా ఉంచారో చూడండి. అది సరైన పాత్రలో ఉందా? అది సరైన స్థలంలో ఉందా? మీరు అనుకోకుండా ఏదైనా తప్పు చేస్తున్నారా? అలా అయితే వెంటనే దానిని సరిదిద్దండి. గంగామాత ఆశీర్వాదాన్ని పొందండి మరియు మీ జీవితాన్ని సుఖం, శాంతి మరియు సమృద్ధితో నింపండి.
ఈరోజు ఇచ్చిన ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మా ఉద్దేశం మిమ్మల్ని భయపెట్టడం కాదు, కానీ మీ విశ్వాసాన్ని సరైన రీతిలో అనుసరించడం ద్వారా దాని పూర్తి ఫలితాన్ని పొందగలరని మీకు తెలియచేయడం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరియు దీని ద్వారా మీకు కొత్త సమాచారం లభించినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. మీ ఒక లైక్ మా ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు ఈ సమాచారాన్ని ఎక్కువ మందికి చేరవేయడానికి దీనిని షేర్ చేయండి. మీ ఒక షేర్ ఎవరి జీవితాన్నైనా నాశనం నుండి కాపాడవచ్చు. మరియు భవిష్యత్తులో కూడా ఇటువంటి జ్ఞానవర్ధకం మరియు రహస్యమైన విషయాలపై సమాచారం పొందాలనుకుంటే మా ఛానల్ viraat mantraని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ బటన్తో పాటు ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. తద్వారా మేము కొత్త వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఆ సమాచారం మీకు మొదట చేరుతుంది. మీ భక్తి మరియు విశ్వాసమే మా ప్రేరణ.